మన ప్రభువును స్వరక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రత్యేకంగా ఒక చిన్న మాట ప్రియ శ్రోతలారా మీ అందరికీ తెలియచేయాలని యెషయా గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా రాయబడింది: నేను నిన్ను హెచ్చించెదను, నీవు నా నామమును స్తుతించెదవు. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావము అనుసరించి నీవు పూర్వకాలము చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి అని దేవుని వాక్యము ఇక్కడ సెలవిచ్చుచున్నది. యెహోవా నీవు దేవుడు, యెహోవా నీవే నా దేవుడు అని దేవుని దేవునిగా చేసుకొని ఆ దేవుని హెచ్చించటానికి, ఆయన నామం స్తుతించటానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయన పూర్వకాలము చేసిన కార్యములు ఏ విధంగా ఉన్నాయో, పూర్వకాలము మన పూర్వీకులైన మన పితరులైనటువంటి ఆ దేవునితో నడిచినటువంటి ఆ ప్రజల జీవితాలలో ఏం చేశాడో, ఎన్ని వేల తరాలు గతించుచూ ఉన్నను కూడా తనను ప్రేమించు వారికి, తనను స్తుతించి తన నామమును గొప్ప చేసే ప్రతి వారి యొక్క జీవితాలలో ఆయన పూర్వకాలమున చేసిన ఆశ్చర్యకరమైన కార్యములే తాను చేయువాడై ఉంటున్నాడు. అప్పుడు చేసిన ఆశ్చర్యములు ఇప్పుడు చేయగలడని ఆయనను ప్రేమించు వారి యొక్క జీవితంలో ఆయన రుజువు చేసుకుని వాడై ఉంటున్నాడు. ఎర్ర సముద్రాన్ని దాటించిన ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రము వారు దాటినప్పుడు అక్కడ ఏ విధమైన అద్భుతము దేవుడు చేస్తా వచ్చాడో, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితము అగోచరంగా మార్చబడింది. మోషే మాట విని ఐగుప్తును విడిచి వారు ప్రయాణమయ్యారు. అయితే వారు ఎర్ర సముద్రానికి కాడికి రాగానే వారి జీవితము ఇరుకులో పడినట్లుగా, బోనులో పడిన ఎలకలాగా, కుడితిలో పడినటువంటి ఎలక పరిస్థితిగా వారికి స్థితి మారింది. ఎందుకంటే వెనక శత్రువుగా ఫరో తన సైన్యమంతా తరుముకొని వస్తా ఉన్నారు. ముందు ఎర్ర సముద్రం, ఎటు పోవడానికి దారి లేదు. ఇక చస్తే ఎర్ర సముద్రములో పడి చావాలి, అలాంటి పరిస్థితి. అయినా దేవుడు శక్తి గలవాడు. ఫరో ఎదుట చేసిన అద్భుతములే నేడు మన ముందు చేస్తాడు అని నిరీక్షణ లేనటువంటి ప్రజల యొక్క జీవితాలు ఆయన వారి హృదయాలను తెరవడానికి అక్కడ ఆయన హస్తం పైకెత్తబడింది. ఎప్పుడైతే ఆయన నామం పైకెత్తబడిందో, ఆయన హస్తం పైకెత్తబడిందో, ఆయనను స్తుతించు వారు అక్కడ ఎప్పుడైతే నిలబడ్డారో, సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి రెండు గోడలుగా ఆ యొక్క ప్రవాహాన్ని, ఆ యొక్క నీళ్లను రెండు గోడలుగా చేసి ఆ మధ్య గుండా తన ప్రజలను నడిపించాడు. వారు అందరి చేరారా? వెనుక సైన్యం తరమబడుతూనే ఉందా? తరుముతూనే ఉన్నారా? సైన్యము రథములు అన్ని వస్తూనే ఉన్నాయా? వారు అందరి చేరిన వారిలో కొందరిలో భయం. మరలా వారు గడ్డ ఆ యొక్క అందరికి చేరినా కూడా వారు మమ్మల్ని తరుముతారేమని భయం. కానీ ప్రభు ఏం చేశాడో తెలుసా? ఆశ్చర్యం. ఇశ్రాయేలు ప్రజలు దాటారా? వెంటనే నట్టనడి సముద్రములో ఫరో సైన్యం, ఫరో రథములు, ఫరో యొక్క సైన్యమంతా కూడా ఆ యొక్క నడి సముద్రములోనికి వచ్చారా? అప్పుడు ఆ గోడలను తీసివేశాడు దేవుడు. ఆ రాసి గోడలు, నీటి రాసి గోడలు ఏవైతే ఉన్నాయో ఆ గోడలను ఎప్పుడైతే తీసివేశాడో ఆ సైన్యమంతా ఎర్ర సముద్రములో సమాధి చేయబడ్డారు, సజీవ సమాధి చేయబడ్డారు. అయితే తన ప్రజలను దాటించాడు. అదిగో అప్పుడు చేసిన పూర్వీకుల మన యొక్క పూర్వ దినాలలో చేసినటువంటి అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు నేటికి నీ ప్రభు తాను ప్రేమించు వారి యొక్క జీవితములో, తాను తనను దేవుడుగా ఆరాధించు వారి యొక్క జీవితంలో అంతటి గొప్ప కార్యములు చేయవాడని ఈ వాక్యము సెలవిస్తుంది. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. హల్లెలూయా. కింది వచనం ఏముందంటే, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలను నెరవేర్చెదవు. దేవుని ఆలోచనలు నీ పట్ల అనేకముగా ఉన్నాయి. దేవుని యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో నీ ఆలోచనలు దేవుని ఆలోచనలకు భిన్నముగా ఉన్నాయి. నీ భయములు దేవుని కార్యానికి భిన్నముగా ఉన్నాయి. నీ తలంపులు దేవుని కార్యానికి భిన్నముగా ఉన్నాయి. నీ యొక్క భారం ఏదైతే ఉందో అది దేవుని కార్యాలకు భిన్నముగా ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, మొట్టమొదటి మాట, బండ గుర్తుగా ఉండాల్సిన మొట్టమొదటి మాట ఏంటంటే, యెహోవా నీవే నా దేవుడవు. నాకెవరు దేవుడు నాయన? నీవే నా దేవుడు.
ప్రభా, నేను నిన్ను హెచ్చిస్తాను. దేవుణ్ణి హెచ్చించు వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఇది చాలా గొప్ప మార్గం. ఎప్పుడు చూడు దేవుని తక్కువ చేసి మాట్లాడితే నీవు తగ్గుతూనే ఉంటావు, కానీ హెచ్చించబడవు. నీవు హెచ్చింపబడాలి అంటే దేవుని హెచ్చించాలి. హల్లెలూయా. అపోస్తులు దేవుని హెచ్చించారు. ఆ యొక్క నాటి దినములలో ఉన్నటువంటి పరిశుద్ధులు దేవుని హెచ్చించారు. వారు తగ్గించబడినప్పటికీ కూడా, వారు పూర్తిగా భూమి మీద వారి యొక్క పేరు పూడుబడినప్పటికీ కూడా వారు దేవుని పేరును హెచ్చించడం మొదలు పెట్టారు. దేవుని హెచ్చించు ప్రతి వారిని కూడా దేవుడు హెచ్చించు వాడై ఉంటున్నాడు. హల్లెలూయా. నేను ఆయనను హెచ్చిస్తే నేను హెచ్చించబడతాను అన్న ఆలోచన తప్పే గాని, నేను హెచ్చింపబడకపోయినా పర్వాలేదు, నా ప్రభువు అయిన దేవుని నేను హెచ్చించాలి. నీ ప్రార్థనలో నీవు హెచ్చించాలి, నీ సాక్ష్యముతో నీవు హెచ్చించాలి, నీ పాటల ద్వారా ప్రభు హెచ్చింపబడాలి. నువ్వు వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు నీ దేవుడు హెచ్చింపబడాలి, ఆయన హెచ్చించబడాలి, ఆయనను హెచ్చించాలి. హల్లెలూయా. అందుకే నీకు ఆయన దేవుడుగా ఉన్నాడు. Praise the Lord. ఆయన నీవు ఎప్పుడైతే హెచ్చిస్తున్నావో ఆయన పక్షపాతి కాదు, ఆయన కూడా ఖచ్చితంగా నిన్ను హెచ్చించువాడై ఉంటున్నాడు. రాజుల ఎదుట, గనుల ఎదుట, అధికారుల ఎదుట ఆయన నిన్ను హెచ్చించువాడై ఉంటున్నాడు. ఆయన నిన్ను అనేక విధములుగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీ యొక్క గర్భఫలం బట్టి హెచ్చిస్తాడు, ఉద్యోగంలో బట్టి నిన్ను హెచ్చిస్తాడు, స్థానికంగా సంఘపరంగా నిన్ను హెచ్చిస్తాడు, గ్రామంలో నువ్వు హెచ్చింపబడతావు, దేశంలో హెచ్చింపబడతావు. ఎందుకంటే నీవు నీ దేవుని హెచ్చించే విధముగా ఉన్నావు గనక, ఆయన నిన్ను హెచ్చిస్తున్నావు గనుకనే ఆయన ఎప్పటికీ హెచ్చించువాడై ఉంటున్నాడు. హల్లెలూయా. తన్ను తాను హెచ్చింపబడిన వాడు తగ్గించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు దేవుని చేత హెచ్చింపబడతాడు. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకంగా దేవుడు పూర్వ దినాలలో చేసినట్లుగా నీ యొక్క జీవితంలో ఆయన చేయాలి. పూర్వ దినములలో చేసిన అద్భుతములు ఏవైతే ఉన్నాయో ఆది కాలములో అనగా పాత నిబంధన కాలములో ఎలీషా దినములలో చేసిన అద్భుతములు, ఏలీయా దినములలో చేసిన అద్భుతములు, అబ్రహాము దినములలో చేసిన అద్భుతములు, మోషే దినములలో చేసిన అద్భుతములు ఎన్నైతే ఉన్నాయో అన్నిటి కన్నా గొప్పగా యేసుక్రీస్తు ప్రభు 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్యలో చేసిన అద్భుతములు ఏవైతే ఉన్నాయో ఆ అద్భుతములు స్పష్టంగా నీ కన్నులతో నువ్వు చూస్తావు.
ఎవరో చెబితే కాదు, నీవే నీ కన్నులతో చూస్తావు. దేవుడు చేసే అద్భుతములు, దేవుడు చేసే ఆశ్చర్యకరమైన కార్యములు, అనేకమైన అద్భుతములు. నీవు ఎప్పుడైతే దేవుడిని ప్రేమిస్తావో, దేవుడిని ఎప్పుడైతే హెచ్చిస్తావో, దేవుణ్ణి ప్రేమించి దేవుని యొక్క ఆయన నామమును హెచ్చించడం ఎప్పుడైతే మొదలు పెడతావో, నీవు అడుగు తీసి అడుగు వేసే లోపుగా నీ జీవితంలో అనేకమైన అద్భుతములను దేవుడు జరిగిస్తాడు. పడిపోయినను తిరిగి దేవుడు నిన్ను లేపుతాడు. పడిపోయిన నిన్ను లేపటానికే ఈ దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. కనుక ఇక్కడ రాయబడినటువంటి మాటలో మరోసారి జ్ఞాపకం చేస్తే, యెహోవా నీవే నా దేవుడవు. అవును, మరి మనకి ఇంకొక దేవుడు లేదు, మనకి ఇంకో గతి లేదు. దేవుడే నీ దేవుడై ఉన్నాడు, యెహోవాయే నీ దేవుడై ఉన్నాడు. ఈ దేవుడే నీ దేవుడై ఉండి ఆయన నిన్ను ఆదరించేవాడై ఉంటున్నాడు, నిన్ను విస్తరింపచేయవాడై ఉంటున్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానము కలగజేయవాడై ఉంటున్నాడు, నీ గాయాలు కట్టువాడై ఉంటున్నాడు. గుండె చెదిరిన ప్రతి వారి గాయాలను కట్టువాడు గనక ఆయన నీ గాయాన్ని కడతాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు. పూర్వ దినములో చేసిన వాటికంటే కూడా గొప్ప అద్భుతమైన కార్యములు నీ జీవితంలో జరిగించి, నిన్ను ఆదరించి, ఆశీర్వదించి, పూర్ణ సంతోషముతో, పూర్ణ సమాధానముతో ప్రభు నిన్ను నింపి బలపరిచి నడిపించువాడుగా నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండునుగాక. సమాధానం లేని ప్రతి వారికి ఆయనే సమాధానకర్త అయి ఉన్నాడు. దేవుని సమాధానం నీకు తోడైయుండునుగాక. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ప్రేమించే నా ప్రియ శ్రోతలారా, జీవింపజేసే వాక్యాన్ని, సత్యవాక్యాన్ని, అద్భుతమైనటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి ఆరాధన, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటటువంటి ఆరాధనను దేవుడు ఈ ప్రదేశంలో ఇసుకబాయి ప్రాంతంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి చక్కటి మందిరాన్ని ఇచ్చి ఈ మందిరములో జరిగిస్తున్నటువంటి అద్భుతమైన కార్యాలు, అనేక అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు దేవుడు ఒక నూతనమైనటువంటి ఒరవడిలో మరి సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాడు. మీలో ఎవరైనా కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారు కానీ, అలాగనే మా యొక్క కార్యక్రమాలను తిలకిస్తున్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా మరి మా యొక్క ఆరాధన కేంద్రానికి రావడానికి మారనాథ ఫెయిత్ హోమ్ మినిస్ట్రీ, మరి Vandanapuri colony, road number 1, Iskabai, door number 15-71 house నెంబర్లో మరి ప్రతి ఆదివారం అద్భుతమైనటువంటి ఆరాధన 10 o'clock 10 గంటలకు ప్రారంభించబడుతుంది, 1:30కు ముగించబడుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత మొదటి ఆరాధన, రెండవ ఆరాధన, మూడవ ఆరాధన ప్రారంభించబడుతుంది. కొన్ని అనివార్య కార్యాలను బట్టి ఒకటే ఆరాధన జరుగుతుంది. ఈవినింగ్ ఇంగ్లీష్ సర్వీస్ కూడా జరుగుతుంది. కాబట్టి మా యొక్క కార్యక్రమాలను చూసి ఆనందిస్తున్నటువంటి పరిశుద్ధ జనాంగం అంతటికి కూడా ప్రత్యేకంగా మీరు ఎక్కడ వెళ్ళలేని వారైనట్లయితే మీకు సరైనటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి వాక్యంలో ఎదగాలని ఆశగా ఉంటే ఈ యొక్క అడ్రస్ని తెలుసుకొని రాగలరని మనం చేస్తున్నాను. ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదాలు మీ కొరకు మెండుగా కుమ్మరించబడాలని ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉంటాం. మా యొక్క ప్రార్థన విన్నపములు మీ విషయమై, మీ సమస్యల విషయమై ఎప్పటికీ మేము ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.